8 స్థానాల్లో, అలాగే వాహనాధిపతి భూగృహ స్థానాధిపతి శని స్వక్షేత్ర స్థితి, అలాగే రాహువు కేతువులు స్థితులు బాగున్నందువలన యోగ్యమైనటువంటి అన్నపానీయాలు, వాహన లాభం, విద్యాధిక్యత, లోగడ 2 సంవత్సరముల నుండి నిలబాటుగా ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి కావటానికి ఈ యొక్క గ్రహానుకూలత సహకారాన్ని అందిస్తూ ఉన్నది. సశక్తి సామర్థ్యాలతో పైకి రాగలుగుతారు. వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చతురత్వం చేత ఎంతటి వారినైనా స్వాధీనం చేసుకునేటువంటి నైపుణ్యం, మాటల గారడితో ఎదుటివారిని మీ వైపు తిప్పుకునేటువంటి పరిస్థితులు చక్కగా ఉన్నాయి. అలాగే అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు లాభిస్తాయి. వివిధమైనటువంటి సంకోచం, ఏ విధమైనటువంటి సంకోచం చెందకుండా నిర్భయంగా సంచరించి ముందుకు పోగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. స్వగృహ నిర్మాణం, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతమవుతాయి. కుటుంబ సభ్యుల వలన మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చినా గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న ధనలాభం ఏర్పడుతుంది. సంతానం యొక్క ప్రాముఖ్యత హెచ్చుతుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వములు అంతరిస్తాయి. జీవన విధానంలో మార్పులు కలుగుతాయి. కొన్ని విషయాలలో కొంత ఆందోళన కలిగించినా అంతగా బాధించదు. యోగకాలంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా జాగరూకతతో నడుచుకున్నట్లయితే మీరు ఊహించినటువంటి విజయాలను, లాభాలను ఈ సంవత్సరం పొందేటువంటి పరిస్థితులు మొత్తంగా కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ యొక్క రాశి ఫలితాలు ఈ సంవత్సరం చక్కటి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఉంటుంది. అలాగే ఇక ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క మూలా నక్షత్రం 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం. ఈ యొక్క రాశి వారి యొక్క పాదాక్షరాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే చక్కటి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు, శని, రాహువులు బలంగా ఉండటం చేత రాజయోగం అనుభవించేటువంటి పరిస్థితులు వీరికి ఈ సంవత్సరం ఏర్పడతాయి. జీవనం పట్టినదల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొనేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అలాగే గృహంలో మార్పులు, నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు, పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉండటం చేత మీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఉల్లాసంగా ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు చేస్తారు. బంధువు మిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేసే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. ప్రశాంత జీవనాన్ని గడపగలుగుతారు. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించే వాళ్ళకైనా కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ మీరే పైచేయి సాధించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకుని కార్యాలు సాధిస్తారు. విలువైనటువంటి వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఈ విధంగా ఈ ధనుసు రాశి వారు ఈ సంవత్సరం అన్ని గత సంవత్సరం కన్నా కూడా గత సంవత్సరంలో పొందిన నష్టాలు, కష్టాలు, బాధలు, మానసికమైనటువంటి ఆందోళనలు అన్నీ కూడా సమసిపోయి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉండే విధంగా మీ జీవితం మారుతుంది. గ్రహానుకూలత బాగుండటం చేత ధనుసు రాశి వారు సుఖైక జీవనాన్ని గడిపేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ధనుసు రాశి వారి గురించి. ఇక మకర రాశి. ఈ యొక్క మకర రాశి ఫలితాలను కనుక చూసినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3